రెండు పట్టుకొస్తున్నా అని చెప్పని ఇంటికి వచ్చినోడిని మరీ చేతులు పెట్టినాకే మనోడు వస్తాడు కదా అని చెప్పని.
ఇప్పటికి కూడా అదే జరుగుతుంది. నువ్వు అడవిలో పెరిగిన మొక్కలు కొట్టుకొచ్చుకుంటే మనల్ని ఏమో పట్టుకుంటారు. అదే గిరిజనులకు ఎస్సీలకు పండ్లు ఫలాలు ఫారెస్ట్లో ఉంటే మీరు అమ్ముకోవచ్చు అంటారు. అదేవిధంగా మత్స్యకారు మీకు మేము బొంగు సప్లై చేస్తామని చెప్పడం కానీ ఏదైతే తెలంగాణ రావాలని కోరుకున్నారు, తెలంగాణ
బావుట్టి అల్లాడుతుంది జిమ్మల బుట్టి.
ఇరవై తొమ్మిది స్టేట్లలో మూడు స్టేట్లనే మనం బీసీలుగా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు. మిగతా స్టేట్లలో ఎస్సీలు ఎస్టీలుగా పరిగణిస్తారు. మరి వాళ్ళు మనుషులే, మేము మనుషులే. ఎందుకు మాకు ఈ వివక్ష ఎందుకు వచ్చింది అని మేము ప్రశ్నిస్తున్నాం. ఏ ప్రభుత్వం కానీ మాకు సహకరించిన వాళ్ళకే మేము ఏకమరులంతా ఏకమై ఆ పార్టీకి సపోర్ట్ చేస్తామని మేము మనం చేస్తున్నాం. అదేవిధంగా అయ్యా మా పిల్లలను ఈ పక్క పన్న ఉన్న మహారాష్ట్రలో ఎస్సీలే ఉన్నారు, పక్క పన్న ఛత్తీస్గఢ్లో ఎస్టీలుగా ఉన్నారు, ఒడిశాలో ఎస్సీలుగా ఉన్నారు, మరి ఇక్కడ బీసీలా ఉన్నాం. మా ఆడబిడ్డలు వాళ్ళు చేసుకపోతున్నారు కానీ అక్కడికి వాళ్ళ ఆడబిడ్డలు ఇక్కడ ఇస్తే బీసీలకు పోతారని వాళ్ళ మా ఏదైతే ఉన్నాయో మా సంబంధాలు తెగిపోతున్నాయి. అసలు ఎందుకు చేస్తున్నారు? మరి ఇరవై ఆరు రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీలు ఉంటే ఇక్కడ బీసీలు ఎందుకున్నారు? కారణం ఏంటి? ఇక్కడ నాయకుల అశ్రద్ధ, ఇక్కడ ప్రభుత్వాల అశ్రద్ధ. దీన్ని మనం వ్యతిరేకించాలి. ఏ ప్రభుత్వం కానీ మనకు సపోర్ట్, మనకు న్యాయం చేస్తారో వాళ్ళకి మనం ఏకం కావాలని యావత్ తెలంగాణ ఉన్న మేధావులందరినీ దయచేసి స్టేజ్ నుంచి కోరుతున్నాము. కావున మనందరికీ ఇప్పటికైనా మాకు ఫ్రీ బొంగు సాయం, కటింగ్ బొంగు కట్ చేసిన పైసలే కడతాం, మాకు ఫ్రీ బొంగు సప్లై చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ముగించు.
ఈ సభకు ఆహ్వానం చెప్తున్నా సార్. ఎందుకంటే సార్కి కాలుకి ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బంది లెక్క చేయకుండా మాదరులు మహేంద్రులు అంటే ఎప్పుడు సంవత్సరాల నుంచి ప్రేమ చూపిస్తూ వచ్చింది సారు. ఇప్పుడు ప్రేమతో మనల్ని ఆశీర్వదించడానికి వచ్చాడు. Thank you, thank you very much sir. ఒకటి సార్, యాక్చువల్ కొత్తగా చెప్పేది అయితే ఏం లేదు సార్. ఎందుకంటే మా తండ్రుల నుంచి చెప్పాలంటే మా తాత తాతల నుంచి మీకు తెలుసు, మా కొడుకులను కూడా మీరు ఇంకా దగ్గర నుండి చూస్తారు. అంతే ప్రేమతో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నా సార్. ఇక నేను ఈ వేదికపై నుంచి ఈ ప్రపంచ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి మేదరి మహేంద్ర సోదరునికి సోదరు సోదరులకి అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై మేదరి, జై మహేంద్ర. Thank you very much.
అంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడంలో ఈ ఉత్సవము మనకు స్టార్ట్ కావడం జరిగింది. ఈ వెదురు దినోత్సవము వరల్డ్ బాంబూ డే ఫౌండేషన్ వాళ్ళు ఈ సెప్టెంబర్ పద్దెనిమిదిని ప్రపంచం మొత్తం జరుపుకోవాలని నిర్ణయించారు సార్. అప్పుడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఊపునప్పుడు అన్ని కులాల వాళ్ళు అన్ని కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ కులవృత్తులకు తగ్గట్టు చేస్తూ ఉంటే మాకు కూడా ఒక పండగ ఉండాలని ఈ కార్యక్రమాన్ని మా పెద్దలు మాకు నిర్ణయించి ఉద్యమంలోనే స్టార్ట్ అయింది సార్. ఈ ఒక నాలుగైదు సార్లు ఇక్కడ జిల్లాలో చేసుకోవడం జరిగింది. మీ సహాయ సహకారాలు ఉన్నాయి. అలాగే చలో సిద్దిపేట కార్యక్రమానికి మీరు మాకు బస్సు సౌకర్యాలు కూడా కల్పించారు. అలాగే ఇప్పుడు జగిత్యాల జిల్లా కేంద్రంలో కూడా మాకు భూమి కేటాయించారు సార్. అది మాకు ఇంకా రాలేవు ప్రొసీడింగ్ అవి పేపర్లు. మాకు ఏదైనా ఒక గుట్ట పైన కంకాలమ్మ దేవాలయం కట్టుకుంటాం సార్. ఈ జగిత్యాల జిల్లాలో నాలుగు కంకాలమ్మ దేవాలయాలు ఉన్నవి. పెమ్మట్ల అటు బీర్పూర్ గుట్ట పైన అక్కడ ఏర్పాటు చేసారు. మన జగిత్యాల పట్టణానికి లేదు. ఒక నల్లపోచమ్మ దేవాలయం ఉంది, దానికి మీరు పట్టణంలో చాలా సహకరించారు. ఒక కంకాలమ్మ దేవి కేతేశ్వర స్వామి ఆలయం కడతాం సార్ ఒక గుట్ట పైన, దానికి మాకు అవకాశం ఇవ్వాలి. అక్కడే ఒక కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేసుకుంటాం సార్. మీ ఆధ్వర్యంలో ఈ కాలంలో ఒక సంవత్సర కాలంలో కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
జనరేటర్ బంద్.
జై మేదరి, జై మేదరి.
వెదురు కార్మిక దినోత్సవ సందర్భంలో కార్మికులందరికీ, అదేవిధంగా మహీంద్రా మేదరి కుల సంఘ బాంధవులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
పప్పు ఉండు, పది నిమిషాలు వస్తా. పది నిమిషాలు ఉండరా, వస్తా.
ఇంతకుముందు మాట్లాడుకుంటే రాజేశం అన్నాడు, ప్రతిసారి కూడా మేము పిలిచినప్పుడు వస్తున్నాం అన్నాడు.
చిన్న ప్రోగ్రాంలో ఆగిన వస్తా. ఉమ్, చిన్న ప్రోగ్రాంలో ఉన్నా, అయిపోయినాక వస్తా.
దానికి ఒక కారణం ఉన్నది. తెలిసిన తెలుసుకోవచ్చు, మా రాయన సంస్కృతులకు, తెలంగాణ సంస్కృతులకు నా ఇల్లు ఉన్నది ఎక్కడో కాదు, గంజల్లో ఉండేది.
ఆ? పది పదిహేను నిమిషాలు వస్తున్నా, ఉండు.
చిన్నప్పటికెళ్ళి అటు పీకే బజార్ స్కూల్లో చదువుతుంది పోయినా కానీ, అటు న్యూ స్కూల్లో చదువుతుంది పోయినా, లేకపోతే మా నాన్న దగ్గర వాహబ్ సాబ్ అని పనిచేస్తుండే, ఆయన్ని గంజలు ఉంటుండే పెద్దమని, అది పోయినా కానీ మన మేదరిళ్ళకెళ్ళే పోవాలి. కాబట్టి మేదరి వృత్తి గురించి కానీ, అదేవిధంగా మన సభ్యుల జీవన విధానం గురించి కానీ మొదటి నుంచి కూడా చాలా పరిచయం. అదేవిధంగా నా క్లాస్మేట్లలో కూడా పోచమ్మలు నా క్లాస్మేట్లు ఉంటుండే, పొంగ పొంగ సిటీ సోడా కాడ కూర్చొని పోతుంటుంది. అంటే ఈ రకంగా ఎంతో అనుబంధం. నా ఇంటి ముందటే సైకిల్ టాక్సీ నర్సయ్య కొట్టుకుంటాడు, కనబడతలేదు. సో అట్లా చిన్నప్పటికెళ్ళి నా అనుబంధం. అందుకోసం పిలిచినప్పుడు తప్పక రావాలనిపిస్తుంది. వస్తున్న సందర్భంలో కూడా మీరందరూ కూడా గొప్పగా గౌరవించుకుంటున్నారు. మీ దాంట్లో విద్యావంతులైన రమేష్ గారు ఒక మంచి కార్యక్రమం ఒకనాడు ఏర్పాటు చేసి రాష్ట్రం నుంచి కూడా నాయకులను పిలిచి చదువుకున్న పిల్లలందరినీ కూడా ప్రోత్సహించి ప్రోత్సాహకాలు అప్పుడు నా చేతికి ఇచ్చారు. అతని గంగాధర్తో కావచ్చు, అందరితో కూడా నాకు నా అనుబంధం. రాజకీయాల్లోకి రావడం, ఒక డాక్టర్గా మా రాయనరస సొట్టూరి పెద్ద మనిషికి ఆపరేషన్ చేసాం, తమ్ముడికి చేసాం, అటు డాక్టర్గా కావచ్చు, ఇటు రాజకీయ వృత్తిలో ఉండి వివిధ సంఘాలకు అవసరం ఉన్నప్పుడు అంటే నాకు ఎంతవరకు అనుబంధం ఏర్పడ్డదంటే భూపత్పూర్ కాడ రెండు సంఘాలు ఉంటాయి. సంఘాలకు కూడా కొంత నీళ్ళు ఇవ్వాల్సి వచ్చింది. కోలాపూర్ కాడ కావచ్చు, రామాజీపేట కావచ్చు, ఇంతకుముందు చెప్తున్నారు బీర్పూర్ గుడి గుట్ట మీద నన్ను ఎక్కించిన మా నాయన. మరి చాలా తక్కువ మంది ఎక్కువ ఉంటారు ఎవరు ఇంత తక్కువ రాజకీయ జీవితంలో ఎప్పుడో ఆ గుట్ట మీద పోయొచ్చిన గుడి కాడికి పోయి అక్కడ దర్శనం చేసుకోవాలి అంటే ఆ రకంగా అనుబంధం. దాంతో పాటుగా ఇక వృత్తిలో ఉన్న కొన్ని ఇబ్బందులు మీరు చెప్తా ఉన్నారు, ఫారెస్ట్కి వెళ్ళి తీసుకొస్తానని. ఈ అడవులు అనేటి వాటి పరిరక్షణ అనేటి నామకే వాస్తే రాష్ట్ర పరిధిలో అక్కడి నియమ నిబంధనలు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి. ఇక నిబంధనలను ఉల్లంఘించి కొంతమంది కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, అది అందరికీ తెలుసు. దానివల్లనే ఇలా అడవులన్నీ అంతరించిపోయి మరి కొంత ఇబ్బందులు అవుతున్నాయి. ఒక విషయంలో మాత్రం గత ప్రభుత్వంలో కొంత వెసులుబాటు వచ్చింది. ఎందుకంటే నేను కొంత ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా కానీ ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు. అప్పుడు ప్రైవేట్ స్థలాలలో ఉంటే వెదురు మనం తెచ్చుకునే అవకాశం వచ్చింది.